Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అనుకున్నా సరే, టారోట్ రీడింగ్ క్లాసెస్ కావాలి అన్నా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను మ్యారేజ్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, ఏదైనా థర్డ్ పార్టీస్ ఇష్యూస్, నెక్స్ట్ ఏంటంటే మీకు కావాల్సింది ఏదైనా సరే నేను చెప్తానండి. స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఈరోజు పొలాల అమావాస్య కాబట్టి ఈ రోజు నుంచి ఈ వారం మీకు ఎలా ఉండబోతుంది, చూసే వ్యూయర్స్కి మీకు ఎలా ఉండబోతుంది. కానీ మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. నెగిటివ్ మైండ్ సెట్లో నెగిటివ్ పాయింట్స్ని ఉంచుకోకండి, ఎందుకంటే మనకు రావాల్సింది ఎప్పటికైనా వస్తుంది. కాకపోతే ఏంటంటే నెగిటివ్గా మనం ఆలోచిస్తే అది దూరం జరుగుతుందండి. అందుగురించే మనకు కావాల్సింది మనం దక్కించుకోవాలి అంటే పాజిటివ్ థింకింగ్గా ఉండండి, అది దక్కుతుంది ఎర్లీగా. లేదు నెగిటివ్గా ఉంటే మాత్రం నెగిటివ్ జరుగుతూనే ఉంటుంది, మీకు లేట్ అవుతుంది, మీకు రావాల్సింది లేట్గా దగ్గరికి చేరుతుంది. అందుకే పాజిటివ్గా ఉండండి. ఈ వారం మీకు ఎలా ఉండబోతుందో చూద్దాం. Deception, trust could be the one. Let go of love yourself. Your deserve love. Let your friends help you. Chemistry.
హనీమూన్. చూడండి, reconciliation, someone from your past is returning to your life. మీరు దేని గురించి అయితే ఇప్పటి వరకు ఆలోచించారో, దేని గురించి అయితే బాధపడ్డారో, దేని గురించి అయితే అది వర్క్ అవ్వచ్చు, లేదు అంటే మనీ అవ్వచ్చు, లేదు అంటే మీ ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యి వాళ్ళందరూ కూడా మీతో హ్యాపీగా ఉంటారు. ఈ వారం మాత్రం ఉంటారు. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తారు. Someone is wearing a false self mask in this relationship. కొంతమంది సెల్ఫ్ మాస్క్ వేసుకొని ఉంటారు, వాళ్ళ గురించి చూసుకోండి, వాళ్ళు ఏంటో మీకు తెలుసును. కాబట్టి కొన్ని మాస్క్ వేసుకొని మాత్రం మీరు కూడా హానెస్ట్గా ఉండాలి అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. హానెస్ట్గా ఉంటారు. కొంతమంది మీరు మాస్క్ వేసుకుంటారు, అది కరెక్ట్ వే కాదండి. This could be the one. You have already met the romantic partner you seek. మీరు ఆల్రెడీ మీ పార్ట్నర్ని కలిసారు, మీరు దేన్నైతే కోరుకుంటున్నారో వాటి దగ్గరికి మీరు వెళ్ళారు. కానీ ఈ వారం కూడా మీ దగ్గరికి వాళ్ళు వస్తారు, మీరు ఈ వారం కూడా కలుస్తారు. Let go of control issues. కొన్ని ప్రాబ్లమ్స్ని మీరు వదిలిపెట్టండి, నెగిటివ్ థాట్స్ని విడిచిపెడతారు, విడిచిపెట్టి మీరు పాజిటివ్గా ఉంటారు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. ఈ వారం ఈ విధంగా జరుగుతుంది. హీలింగ్ ఫ్యామిలీ ఇష్యూస్, మీరు ఫ్యామిలీ విషయాల మీద కొంచెం ఇంట్రెస్ట్ కూడా తీసుకుంటారు. మేబీ మీ ఫ్యామిలీలో ఏదైనా గొడవలైనా, లేదు అంటే ఏదైనా మనీ ప్రాబ్లమ్స్ అయినా, లేదు అంటే మా పిల్లల విషయంలో ప్రాబ్లమ్స్ అయినా, ఏ ప్రాబ్లమ్స్ అయినా సరే ఈ వీక్లో మీరు ఏంటంటే ఫ్యామిలీ గురించి ఆలోచించి సరైన నిర్ణయాన్ని తీసుకొని రెండు వైపు అన్నిటినీ కూడా బ్యాలెన్సింగ్ చేస్తారు ఈ వీక్లో. Your self respect makes you more romantic.
చెట్టు కావాలి.
మీరు ఫస్ట్ మీరు మీకు మీరుగా సెల్ఫ్ లవ్ చేసుకుంటారు. హెల్త్ ఇష్యూ పరంగా ఇంప్రూవ్ అవ్వాలి అని, లేదు ఒక మీ ఐస్ అంటే ఎవరికైనా ఐస్ ప్రాబ్లం ఉంటే వాళ్ళ పరంగా హెల్త్కి దానికి ఏం ఫుడ్ తీసుకోవాలి అని, నెక్స్ట్ అందం పరంగా ప్రిపేర్ అవ్వడం, అందం మీద కాన్సన్ట్రేషన్ చేయడం, ఈ విధంగా ఈ వారం మీరు చేస్తారు అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. You deserve love, you are a lovable. మీరు ఈ వారంలో చాలా మంది పీపుల్స్కి మీరు చాలా బాగా ఇష్టపడతారు అని అయితే చెప్తున్నారు.
Let your friends help you. కొంతమంది మీ ఫ్రెండ్స్ హెల్ప్ కూడా తీసుకుంటారు. మేబీ కొంతమంది గైడెన్స్ తీసుకుంటారు, పెద్దల గైడెన్స్ తీసుకుంటారు, ఫ్రెండ్స్ గైడెన్స్ తీసుకుంటారు. కొంతమంది టారోట్ రీడర్స్ కలుస్తారు, వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళకి మీ ప్రాబ్లం చెప్పి అది సాల్వ్ అవుతుందా లేదో కూడా అడుగుతారు. ఈ వారంలో జరగబోయేది అది. Chemistry, there's strong magnetic attraction here. మీరు ఏదైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో అది మీకు అయస్కాంతం లాంటిది, అది ఎప్పటికీ కూడా విడిచిపెట్టరు. అది ఎంత దూరంలో ఉన్నా సరే ఇలాగా రెండు చేతులు అంటే అయస్కాంతాలు ఎంత డిస్టెన్స్లో ఉన్నా సరే ఒక దగ్గరికి ఎలా చేరుతాయో మీ ఇద్దరు కూడా అలానే అనుకొని యూనివర్స్ అయితే చెప్తున్నారు. మీకు కావాల్సిన జాబ్ అయినా మనీ అయినా అది మీకు అట్రాక్ట్ అవుతుంది అని చెప్తున్నారు. Enjoy the bliss of holidays time together. ఈ హాలిడేస్ని చూసుకొని మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. హనీమూన్ ప్రోగ్రామ్స్కి వెళ్తారు, ప్లానింగ్స్ ఉంటాయి, ట్రావెలింగ్ చేస్తారు ఈ వీక్లో. దీన్ని క్లారిఫికేషన్ చేస్తూ చూద్దాం. రికన్సిలేషన్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ఈ వారంలో జరగబోయేది రికన్సిలేషన్ అని ఎందుకన్నారు? మీకు ఇప్పుడు వరకు ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కొన్నారో, బ్యాడ్ టైం అంతా నడిచిందో, మీరు ఇంతవరకు ఎవరైతే బాధపడ్డారో వాళ్ళకి గుడ్ టైం రాబోతుంది. కొంతవరకు కొంతమంది నార్మల్గా ఉంటూ చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అయిన వాళ్ళకి కూడా గుడ్ టైం రాబోతుంది. కొంతమంది గుడ్ టైం ఉండే వాళ్ళకి మరి కొంచెం గుడ్ టైం అనేది ఏర్పడిపోతుంది ఈ వారం నుంచి, చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. డిసెప్షన్ అని ఎందుకన్నారు? డిసెప్షన్ అని ఎందుకన్నారు? మీరు దేని గురించి అయితే ఇప్పటి వరకు ఎదురు చూసారో అది మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. అది వర్క్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఇదంతాను ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు. ఇప్పటి వరకు ఉండే సమస్యలన్నీ పోయి మంచిగా హ్యాపీగా ఇక్కడ నుంచి ఈ వారం ఉంటారు. అమ్మా లైట్ ఆన్ చేయి.
నేను ఇక్కడ దాకా అక్కడే సోని, నేను ఆపలేదమ్మా.
పోను ఆగు.
నేను ఆపలేదు.
This could be the one, this could be the one, this could be the one అని ఎందుకన్నారు? This could be the one అని ఎందుకన్నారు?
మీ పర్సన్ అయితే మీ లైఫ్లోనికి వస్తారు, మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకుంటారు. మీ పాస్ట్ పర్సనే మీతో న్యూ బిగినింగ్ చేసి మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకుంటారు. నెక్స్ట్ మీ జాబ్ విషయంలో కూడా జాబ్ వచ్చిన తర్వాత కొంతమంది ఈ వీక్లో చాలా కొంతమందికి జాబ్స్ అనేవి వస్తాయి. వాళ్ళు ఏంటంటే మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Let go of control issues అని ఎందుకన్నారు అంటే ఇప్పటి వరకు మీకు ఏదైతే నమ్మక ద్రోహం జరిగిందో వాటిని అన్నింటినీ విడిచిపెట్టండి. అవేవి నిజం కాదు, వాటిని విడిచిపెట్టి పాజిటివ్గా ఆలోచించండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. హీలింగ్ ఫ్యామిలీ ఇష్యూస్ అని ఎందుకన్నారు? మీ ఫ్యామిలీ ఇష్యూస్లో మీరు చాలా వేగంగా ట్రావెలింగ్ చేస్తారు. మీ ఫ్యామిలీ విషయాలు ఎక్కువగా ఆలోచిస్తారు, దాని గురించి ఫాస్ట్ ట్రావెలింగ్ చేస్తారు. నెక్స్ట్ మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో వాళ్ళు వేగంగా వస్తారు. మీ ఫ్యామిలీ విషయాల్లో కూడా వాళ్ళు హ్యాపీగా చూస్తారు. లవ్ your self first అని ఎందుకన్నారు? మీరు కొంతమంది ఏంటంటే దేని గురించి అయితే ఎదురు చూసారో దాని గురించి బాధపడుతూ చాలా సఫర్ అవుతూ ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయారు. దాని గురించి ఎదురు చూడడం ఆపండి. ఆపి మీ హెల్త్ని మీరు కంట్రోల్లో పెట్టుకోండి. ఎడిక్షన్స్ విడిచిపెట్టండి. మిమ్మల్ని మీరు ఫస్ట్ లవ్ చేసుకోండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. You deserve love అని ఎందుకన్నారు? మీరు అన్ని విషయాల్ని కూడా బ్యాలెన్సింగ్ చేస్తారు. మిమ్మల్ని చాలా ఎక్కువ మంది ప్రేమిస్తారు, వాళ్ళని కూడా కంట్రోలింగ్ చేస్తారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Let your friends help you. మీరు ప్రోగ్రెస్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. దాని గురించి గైడెన్స్ ఎవరికైనా తీసుకోండి. టారోట్ రీడర్స్కైనా, లేదు అంటే ఆస్ట్రాలజర్స్కైనా, మీ ఫ్రెండ్స్కైనా, ఫ్యామిలీస్కైనా సరే మీ అదంటే బాగా ఇష్టపడే వాళ్ళు, మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించే వాళ్ళని చూడండి, వాళ్ళకి అడగండి. అలా అని రాంగ్గా వాళ్ళ సైడ్ నుంచి ఆలోచించి ఇది చేసే వాళ్ళని కాదు. మీకు ఫస్ట్గా మీరు సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకొని మీరు ఆలోచించి చెయ్యండి. ఫాస్ట్ క్విక్ రెస్పాన్స్ అవ్వద్దు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. కెమిస్ట్రీ, ప్రాక్టికల్గా ఉంటారు ఈ వారం. కొంతమంది ఈగోయిస్ట్గా ప్రవర్తిస్తారు, స్వార్థపూర్. కానీ మీకు ఇష్టమైన దేని గురించి అయితే ఎదురు చూస్తున్నదో అది మీకు దగ్గరగా రాబోతుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. మీకు కెమిస్ట్రీ అవుతుంది. హనీమూన్ అని ఎందుకన్నారు? మీరు సెలబ్రేషన్ చేసుకుంటారు. మీరు ఏదైతే అంటే జాబ్ కొంతమందికి వస్తే సెలబ్రేషన్ చేసుకుంటారు ఫ్యామిలీలో. లేదు అంటే మీ పర్సన్ అనేవాళ్ళు మీ లైఫ్లోనికి వచ్చి మీరు సెలబ్రేషన్ ఈ వీక్లో చేసుకుంటారు అని యూనివర్స్ చెప్తున్నారు.